Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. తెలుగు రాష్ట్రాల్లో పెర‌గ‌నున్న క‌ల్కి టికెట్ రేట్లు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న లేటెస్ట్ సెన్సేషన్ kalki 2898 AD కోసం ప్రేక్షకులు ఏ రేంజ్లో వెయిట్ చేస్తున్నారో అందరికీ తెలిసిందే. ఈ సినిమాను దర్శకుడు నాగ్ అశ్విన్ డైరెక్ట్ చేస్తుండటంతో ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందా అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక ఈ సినిమా ట్రైలర్ ప్రేక్షకులను మెస్మరైజ్ చేసే విధంగా ఉండటంతో ఈ చిత్రాన్ని థియేటర్లలో ఎప్పుడెప్పుడు చూద్దామా అని అభిమానులు ఎదురుచూస్తున్నారు. జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్కు రెడీ అయిన kalki 2898 AD movie టికెట్లు రేట్లు భారీగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. తెలంగాణతో పాటు ఏపీలోనూ ఈ టికెట్ రేట్లు పెరగనున్నాయని సినీ సర్కిల్స్లో వార్తలు వినిపిస్తున్నాయి. తెలంగాణలో టికెట్ రేట్లు మల్టీప్లెక్స్లలో రూపాయలు 413గా, సింగిల్ స్క్రీన్లో రూపాయలు 236గా పెరగనున్నాయి. అటు ఏపీలో ఈ టికెట్ రేట్లను రూపాయలు 206 నుంచి 345 వరకు పెంచేందుకు చర్చలు సాగుతున్నాయి. కొత్త ప్రభుత్వం ఏర్పాటు కానుండటంతో ఈ చర్చలు కొలికి వస్తాయని మేకర్స్ ఆశిస్తున్నారు. ఇక ఈ సినిమాకు ప్రత్యేక బెనిఫిట్ షోలు కూడా వేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు.